పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, మిమ్మందరినీ పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానానికి యేసయ్య పేరిట ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన తండ్రి, రక్షకుడైన మన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ శక్తితో మనం నింపబడుతున్న కొలది ఆ ప్రభువు కొరకై మనం చేయబోయే అనేక కార్యక్రమాలు, దేవుని యొక్క ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబాలకు దేవుడు దయచేయాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజైతే ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 21వ వచనం, మనము అడుగు వాటికంటే, మనము అడుగు వాటన్నింటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయగల శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక, ఆమేన్. నాకు తెలిసిన ఒక కుటుంబం దేవుని కొరకై, మందిరము కొరకై 4 లక్షలు వెచ్చించారు. దేవునికి 4 లక్షలు ఇస్తే ఆ కుటుంబానికి దేవుడు గొప్ప అద్భుతమే చేశాడు. తమ బిడ్డ మెడికల్ డాక్టర్ కావాలని వారి ఆకాంక్ష. ఎంసెట్ రాస్తే అందులో ప్రీ సీటు వచ్చింది. మన హైదరాబాదులోనే ఉస్మానియా మెడికల్ కాలేజీలో తాను డాక్టర్ విద్యను అభ్యసించి అప్రెంటిస్ చేసి ఎంబీబీఎస్ పూర్తి చేసుకొని తను వైద్యుడిగా సేవలు అందిస్తూ ఉన్నాడు. ఇప్పటికీ వారు మన మధ్యలోనే ఖమ్మంలోనే ఉన్నారు. మరి ఆ తల్లి చెప్పినటువంటి గొప్ప సాక్ష్యం ఏంటంటే, అయ్యా ఫాదర్ గారు, ప్రభువుకి మేము ఇచ్చింది 4 లక్షలే, కానీ దేవుడైతే మాకు 80 లక్షలకు పైనే కొనుగోలు చేస్తే ఎంబీబీఎస్ సీటుకి అయ్యే ఖర్చు 80 లక్షల ఖర్చుని మాకు ఉచితంగానే ఇచ్చాడు. ఏడాదికి 10,000 20,000 రూపాయలతో మా బాబు 5 సంవత్సరాలు డాక్టర్ విద్యను అభ్యసించాడు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికమైన కృపావారాలు ఇచ్చే దేవుడు మన దేవుడు అంటే అని సాక్ష్యం చెప్పింది. ప్రియమైన బిడ్డ, మరి ఈరోజు మరి ఈ వాక్యం మీద మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మొదటగా అబ్రహాము గారు పిల్లలు లేనప్పుడు పిల్లలు కావాలని కోరుకున్నాడు. నిండు నూరేళ్ల వయస్సులో ముగ్గురు యవనస్తులు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు వారింటిని దర్శించి వారిచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించి సంతాన వరం కలుగుతుంది, మీదటికి మళ్ళీ మీ ఇంటికి వస్తాం అబ్రహాము, శారమ్మ వడిలో పండంటి బిడ్డ ఉంటుంది అని ఆశీర్వదించారు. అలాగే 15వ అధ్యాయంలో మనం చూస్తే మొదటి వచనము నుండి ఆయన ఎంతో దీనంగా బాధగా ఓ చెట్టుకు ఆనుకొని నిలబడి ఉన్నప్పుడు దేవుడు ఆయనను దర్శించి చెప్పాడు, ఇదిగో ఈ ఆస్తికి వారసుడెవడు? ఎలియాజరా నా సేవకుడే కదా అని బాధపడుతున్న అబ్రహాముతో దేవుడు అన్నాడు. ఒక్క బిడ్డని ఇస్తే చాలు అన్న అబ్రహాము గారికి దేవుడు ఆకాశాన్ని చూపి నక్షత్రాలను లెక్కించగలవా అన్నాడు. లెక్కించలేను ప్రభువా అంటే అంతమంది నీ సంతానం అవుతారు అన్నాడు. సముద్రములో ఇసుక రేణువులను లెక్కించగలవా అని అడిగినప్పుడు లెక్కించలేను ప్రభువా, అంతమంది నీ సంతానం అవుతారు అన్నాడు. లెక్కలేనంతమంది సంతానాన్ని ఇస్తానన్నాడు. అలాగే ఇస్సాకునిచ్చి సంతును కోట్లాది మందిగాను, మరి ఇసుకేస్తే రాలనంత మందిగాను, ఆకాశంలో నక్షత్రాల వలె విశ్వాసులకు తండ్రిగా దేవుడు అబ్రహాము గారిని దీవించాడు. అడుగు వాటికన్నిటికంటే, మనము ఊహించిన దాని అన్నిటికంటే అత్యధికమైన కృపావరాలు అబ్రహాము గారికి ఇచ్చాడు. మరి నువ్వు, నేను, మనము, మన సంఘాలు దేవునికి ఎంత ఇస్తే ఆయన ఎంతో ఇచ్చే దేవుడు. నువ్వు కొంచెమే ఇస్తే ఏడింతలుగా ఆయన ఇస్తాడని సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథంలో రాయబడింది. మరి ఇచ్చువారికి ఆకాశపు వాకిళ్లను విప్పి అపారమైన కృపావరాలు కుమ్మరిస్తాను, పరీక్షించి చూడండి అని మలాఖీ గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి అలాగే రెండవ వ్యక్తి యోబు గారు అంతా పోగొట్టుకున్నాడు. 10 మంది బిడ్డలు చనిపోయారు. ఆస్తి, అంతస్తు, ఆరోగ్యం అంతా పోయింది. చివరికి ఆయన పుండ్ల బారిన పడి, వ్యాధి బారిన పడి, పుండ్ల నుంచి కారుతున్న రసి చిల్ల పెంకులతో గీసి పడేస్తూ ఉంటే కుక్కలు నాగుతున్న పరిస్థితి. స్నేహితులు విమర్శించారు. సొంత భార్యే, తన భార్యే దేవుని తిట్టి చావు అని శాపనార్థాలు పెట్టినా నా విమోచకుడు సజీవుడు అంటూ నిలబడ్డాడు. అంత గొప్ప విశ్వాసం ప్రకటించినందుకు, చూపినందుకు, నిలబడినందుకు, జయించినందుకు దేవుడు మరి 42వ అధ్యాయం 10వ వచనములో యోబు గ్రంథం 42:10లో రెండింతల ఫలితాన్ని యోబు గారికి ఇచ్చినట్లుగా మనం చూస్తాం. మళ్ళీ 10 మంది సంతానం, తనకున్న కోట్లాది ఆస్తిని రెట్టింపు చేసి దేవుడు మళ్ళీ యోబు గారిని దీవించాడు. మనం కొన్నిసార్లు కొంచెమే అడిగితే కోల్పోయిన వాటికంటే రెండింతలు దేవుడిస్తాడు. రెండింతలు పొందిన యోబు అత్యధికంగా శక్తిగల దేవుడు మన దేవుడు. ఇవన్నీ పొందుకోవాలి అంటే మనకు అర్హత ఉండాలి. అందరికీ ఇవ్వడు. మనసు మార్చుకొని పాప విషయమై క్షమాపణ పొందితేనే మనం అర్హులమవుతాం. మరి మనం అర్హులమైతే ప్రభు అన్నీ ఇస్తాడు. కనుక మత్తయి సువార్త 20వ అధ్యాయం 31, 32, 34 వచనాలలో యెరికో నగరం దారి ప్రక్క ఇద్దరు గుడ్డివారు మరింత కేకలు వేశారు. ఆ ఇద్దరిని ముట్టి స్వస్థతనిచ్చాడు, పరిపూర్ణమైన చూపునిచ్చాడు. దావీదు కుమారా యేసు, మమ్మల్ని కనికరించు అని వాళ్ళు అరిచిన అరుపే గొప్ప ప్రార్థన అయ్యింది. కనుక నీ ప్రార్థన, నా ప్రార్థన మరి మనం అడిగే దానికంటే, ఊహించు దానికంటే అత్యధికమైన కృపావరాలు ఇస్తానని ప్రభువు మరి వాగ్దానం చేశాడు. ఆయన వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేద్దాం. ప్రభువా, మేము అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికమైన కృపావరాలు ఇచ్చి మమ్మల్ని దీవించే దేవుడవు నీవు. మమ్మల్ని ఆశీర్వదించు, దీవించు. మరి మా జీవితాలలో అద్భుతాలు చేయి నాయన. మరి మీ పాద సన్నిధికి వస్తున్నాం, మా పాపాలు ఒప్పుకుంటున్నాం, పశ్చాత్తాపడుతున్నాం. విరిగి నలిగిన హృదయం కలిగిన వారిగా నీ సన్నిధిలో నిలబడి యేసు రక్తమే జయమని చెప్పగలిగే ధైర్యాన్ని మాకు ఇవ్వు నాయన. నీ ఆత్మశక్తితో మమ్మల్ని నింపు, మమ్మల్ని బ్రతికించు అని. నీ వాక్యమే నన్ను బ్రతికించును, బాధలలో నెమ్మది నింపెను, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, ఈరోజు దీవించు నాయన. అడుగు వాటికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన కృపావరాలు ఇస్తానన్నావు. పరిశుద్ధ గ్రంథంలో అబ్రహాము గారిని, యోబు గారిని, కుష్ఠరోగులను, గుడ్డివారిని, అనేకులను నువ్వు స్వస్థపరిచావు. వారు అడిగింది కొంచెమే అయితే నువ్వు ఇచ్చింది ఎంతో పట్టజాలనంత మరి అత్యధికమైన కృపావరాలతో వారిని ఆశీర్వదించావు. నీ కొందనాలు, స్తోత్రాలు. మేము కూడా అడుగుతున్నాం నాయన, మా బిడ్డల కొరకు, మా యవనస్తుల కొరకు, మా సంఘాల కొరకు, మరి మా కలిగిన వారందరి కొరకు అడుగుతూ ఉన్నాం. మా దేశం కొరకు అడుగుతూ ఉన్నాం. మరి శాంతి, సమాధానాలు, ఆయురారోగ్యాలు, మరి బిడ్డలు, ముఖ్యంగా యవనస్తులు నా ప్రభువా, మరి దురలవాట్లతో పాడైపోతున్న జీవితాలు ఉన్నాయి. వారి చెడు అలవాట్ల నుంచి, దురలవాట్ల నుంచి తప్పించు నాయన. నీ కృపలతో దీవించు. వారు మంచి మార్గములో వచ్చి మంచి చదువరులై, విద్యావంతులై, తమ తల్లిదండ్రులకు గొప్ప పేరు తెచ్చే బిడ్డలుగా, నీకు సాక్షులుగా, నీ యందు భయము భక్తి కలిగి నీ కొరకై నిలబడే సాక్షులుగా వారిని దీవించి ఆశీర్వదించమని మనాథుడైన క్రీస్తు ద్వారా మీ అతిశ్రేష్టమైన నామములో వినయంగా బతిమాలి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియులారా, Subscribe mid studios. దేవుడు మిమ్మందరినీ దీవించి ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.